నమస్తే, welcome to T V four Telugu news. Nereducharla S I Ravindra Naik పై చర్యలు తీసుకోవాలని ఎన్నిసార్లు చెప్పినా పోలీసుల తీరు మారడం లేదు. సివిల్ వివాదాల్లో తలదూర్చొద్దు అని చెప్పినా పోలీసులు కారణంగానే కక్షిదారులు న్యాయస్థానాలను ఆశ్రయించాల్సి వస్తుంది. స్టేషన్లో కూర్చొని సివిల్ పంచాయతీలు తీర్పులు ఇవ్వడండి చెప్పిందా ప్రజలకు రక్షణగా ఉండే ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు నిఘా పెట్టాలి. హుజూర్ నగర్ నియోజకవర్గ సమన్వయకర్త ఉంటెద్దు నరసింహారెడ్డి డిమాండ్. ఎస్ఐ విచక్షణ రహితంగా కొట్టడంతో బాధితుడు నడవలేని పరిస్థితి. మేడారం గ్రామంలో ఎనభై ఆరు సర్వే నెంబర్ ప్రభుత్వ భూమిలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా సేద్యం చేస్తున్న రైతు కుటుంబం సంకబుడ్డి సిన్నయ్య యాదవ్, భార్య కలమ్మ, కొడుకు నవీన్ పై నేరేడుచర్ల ఎస్ఐ రవీంద్ర నాయక్ విచక్షణ రహితంగా కొట్టడం జరిగిందని, వారు కనీసం నడవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితిలో ఉన్న బాధితులు హుజూర్ నగర్ నియోజకవర్గ సమన్వయకర్త ఉంటెద్దు నరసింహారెడ్డిని కలవడం జరిగింది. వారు నడవలేని పరిస్థితిని చూసి బాధితులపై జరిగిన దాడిని ఖండిస్తూ సివిల్ వివరాలపై అత్యుత్సాహం చూపుతూ అధికార పార్టీ అండదండలతో ఎస్ఐ తన జులుం చూపిస్తున్నాడని వెంటనే అతనిపై అధికారులు చర్యలు తీసుకుని బాధితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
మళ్ళీ ఇక లేపి చేతుల మించే మళ్ళీ దెబ్బలు దెబ్బలు కొట్టిండు సార్.
కావాలంటుంది. ఇవన్నీ ఫస్ట్ అమ్మమని అమ్మ అమ్మమని వచ్చిండు. అమ్మ అమ్మకోకుంటున్నా నేను అప్పటి నుంచి నా ఎంట పడుకుంటా, మరీ మూడేళ్ళ నుంచి నా ఆడపిల్లలు అనుకుంటా, నా మోపిల్లగాడు అనుకోకుంటా, నా కొడుకుని చిత్రహింసలు పెడుతుర్రు మమ్మల్ని. ఇట్లా పోలీసు వాళ్ళు ఎందుకని చేసే గారిని ఈ వద్దు సార్ అంటుంటే కూడా నన్ను బయట వరకు వేసి కాగితం మీద సంతకం పెట్టమని ముగ్గురు మూడేపులు తిరిగి కూడా ఎంతసేపు నేను పెట్టకపోతే పాలతుముండా ఏం కాదులేవే పెట్టే, నీ ఆస్తి అంతా ఆడిపోవట్లేదులే అని మాట్లాడతాడు. నా ఆస్తి పోవట్లే కానీ మరి ఆయన ఆస్తి పోతుందా, ఆడి పెడితే నేను పెడతా అన్నా. నేను వాడిని తీసుకొచ్చి పెట్టి సంతకం నేను పెడతా. ఈ ఎంఆర్ ఆఫీసులో కాగితం రాసిన స్టేట్మెంట్ ప్రకారం పోదాం, ఈ కాగితం చూడు సార్ అంటే నా నా చేతుల కవర్ కూడా పీక్కొని చింపి నా ముఖానికి ఇసిరి కొట్టి పాల్తుముండే సంతకం పెట్టి బయటికి వెళ్ళి మాట్లాడని మాట్లాడిండు.
అప్పుడు మళ్ళీ నేరం ఇది సార్ కొట్టిండు అంటే కొట్టలేదని చెప్పు, ఆ చుట్టాలకు ఫోన్ చేసుకొని ఇచ్చిరని చెప్పు, ఇక మీకు మొత్తం అంతా మంచిగా చేసిరని చెప్పు, అన్నం పెట్టిరని చెప్పు, అన్నీ చెప్పు, జడ్జి గారి కాడ కొట్టిరని అసలు చెప్పకు, లేకపోతే క్రిమినల్ కేసు పెట్టి మర్డర్ కేసు కింద మిమ్మల్ని బుక్ చేస్తాను అని బెదిరించింది సార్.
పది పదింటికి వచ్చిన కనీసం నా పాలిచ్చే బర్రెని దూడనన్ను ఈడుస్తా పాలకి, కనీసం బర్రెని ఎవరికైనా చెప్పుకుంటున్నా ఏ పాలుతుముండా ఏడికే పోయేది, నువ్వు ఫస్ట్ నువ్వు ఇటు రావే, నువ్వు ఇట్లా దరిద్రంలో నువ్వు రా ఫస్ట్ ఇటు వాడేడు వీడేడు అని పక్క మీద ఉన్నాడని నా పిల్లలని, నా పిల్లగాడిని, నా భర్తను లేపుకొని వచ్చి నానా బూతులు తిట్టుకుంటా నా కొడుకు నా కొడుకుని ఎనిమిదింటి కాంచి స్టార్టింగ్ చేస్తా ఖచ్చితంగా అర్ధ గంటకి ఎక్కువ కొట్టిండు. పల్ల పల్లని దెబ్బలు పడుతుంటే గోడు గోడిని మీ దండం పెడతా సారంటే పనికి వాళ్ళ ఏడుపు వస్తున్నదా నీకు, వాడి భూమి మీదకి మీరు పోవద్దు అని మాట్లాడతాడు. ఎంతసేపు ఉన్నా కానీ వాడిని ఆడుంచుతాడు, మమ్మల్ని తీసుకొస్తాడు, వాడ కూర్చోబెడతాడు. మమ్మల్ని ఎంతసేపు ఉన్నా మమ్మల్ని తిట్టడం కొట్టడం కానీ వాడినైతే ఏ భూమి మీద పోవద్దు పాండయ్య, ఎందుకు పోతున్నావు నువ్వు అని అనడు. వాడేమో ఎంతసేపు ఉన్నా ఆడ మాట్లాడుకుందాము ఈడ మాట్లాడుకుందాము.
జిల్లా ఎస్ఐ ఏంటి దుర్మార్గము? నీకు ఎవడిచ్చిండా అధికారం? ఎస్ఐ నేను అడుగుతున్నా, నీకు అసలు నువ్వెవరా ఇంతకు? సివిల్ మ్యాటర్స్లో కేసు వస్తే, కంప్లైంట్ వస్తే కేసు పెట్టి పంపి సివిల్ కోర్టు చూసుకుంటారు. నువ్వెవడు ఈ మధ్య కొట్టడానికి? నువ్వేంది అసలు? నీకు ఏం అధికారం ఉంది? నీ పరిమితులు దాటి, జ్యూరిడిక్షన్ దాటి నువ్వు చర్యలు తీసుకోవడానికి, కొట్టడానికి ఏది కా ఏం అధికారం ఉందో ఎస్ఐ జవాబు చెప్పాలి. అలా ఏం చేసిండ్రు వాళ్ళు? ఇది చేయిస్తున్నది ఎవరు? నేడు జిల్లా నాయకుల మాటలు నమ్మి ఒక అవినీతిపరుడు, భూ కబ్జాదారుడు, అనేక మార్లు ఈ సివిల్ సప్లై బియ్యం అమ్ముకొని, రేషన్ బియ్యం అమ్ముకొని అక్రమ కేసులలో దొరికిన కర్ణాటి పాండు, ఆయన కొడుకు అనేటోన్ని, వినోద్ అనేటోని ప్రోద్బలంతో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి నువ్వు చేస్తున్న చర్య ఏంటిది? పోలీసు వాళ్ళు చేస్తున్న చర్య ఏంది? ఉత్తమ్ కుమార్ రెడ్డి జవాబు చెప్పాలి. నువ్వు చేయవలసిన పని ఏంది మంత్రిగా? ఇవాళ మీ రాజ మీ మేనిఫెస్టోలో ఏం పెట్టిండ్రు? బలహీన వర్గాలకు భూములు ఇస్తాం, ఇండ్లు ఇస్తామని చెప్పినారు. ఏ ఆధారం లేక ఆ భూమిని దున్నుకుంటున్న వాళ్ళని ఆశ్రయించుకొని బతుకుతున్న వాళ్ళని నమ్ముకొని నలభై సంవత్సరాల నుంచి వాళ్ళని ఇలా నిరాశ్రయం చేసి స్టేటస్ కో ఇప్పించి వాళ్ళని బయటికి పంపించి వాళ్ళతో బోర్లు వేయించి వాళ్ళతోని పాండే కొడుకుతోని మరి నువ్వు ఇలా ఒక వైఖరి తీసుకో ఉత్తమ్ కుమార్ రెడ్డి, నేను డిమాండ్ చేస్తున్నా. నువ్వు పేద పేదవాళ్ళ వైపు ఉంటా అని నిరూపించుకోదలుచుకుంటే పొద్దున్నరా మేడారం పోదాం, ఆ భూమిని వాళ్ళకి అప్పచెప్పు. వీళ్ళు పేదవాళ్ళ వైపు నేను ఉండను, ఆ వినోద్ వైపు, ఆ కర్ణాటక పాండ వైపే ఉంటాను, అక్రమదారులే మాకు ముద్దు, వాళ్ళు ఇచ్చిన డబ్బులు దొబ్బుతాము, మా ఆస్తులు పెంచుకుంటాం, అవినీతి అధికారులు ఇట్లనే నడుస్తుంది. ఆ వైపు తీసుకుంటే ఆ వైపు తీసుకో, నీ విచక్షణకే వదిలేస్తున్నా. నేను ఫోన్ చేస్తే డిఎస్పీ అంటాడు, సార్ నా ముందే కూర్చొని ఎస్ఐ ఆడగొట్టబోయింది సార్ అంటాడు. ఆ డిఎస్పీ ఈ విధంగా పేదవాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించి చిత్రహింసలు పెట్టి సివిల్ కేసు అయినా కానీ పోలీసు వాళ్ళు తమ చేతిలోకి తీసుకొని సివిల్ వివాదాలకు దూరంగా ఉండాలి. దూరంగా లేకపోతే సివిల్ వివాదాలలో తలదూర్చిన పోలీసు వాళ్ళని ఎంతోమందిని సస్పెండ్ చేయాలి, ఎమ్మటే సస్పెండ్ చేయాలి. సివిల్ వివాదాలకు వీళ్ళకి సంబంధమే లేదు. వాళ్ళు ఏమైనా law and order problem create చేసారు అక్కడ? ఏమైనా కొట్లాడినరా? ఎవరు తలకాయన బల కొట్టినరా? ఏం చేసిర్రు పేదవాళ్ళు పాపం? ఆ మహిళను పట్టుకొని పచ్చి బూతులా ఎట్లా తిట్టబుద్ధి అవుతుందా? ఎస్ఐ నువ్వు చదువుకోలేదా? ఏమన్నా మనిషివేనా నువ్వు? పశువు అసలు? ఎస్ఐని అడుగుతున్నా నేను, ఈ విధంగా కొడతారా? చూస్తుంటే ఎంత బాధ అవుతుంది వాళ్ళ బాధలు. మొత్తానికి ప్రెషర్ పెడితే కేసు ఎందుకు పెట్టామంటే లాస్ట్కి కేసు తీసుకుపోయారు మేజిస్ట్రేట్ గారి దగ్గర. మేజిస్ట్రేట్ గారికి ఉన్నది ఉన్నట్టు చెప్పినాం, చెప్పిన వాళ్ళు. మేజిస్ట్రేట్ కూడా తిట్టిండు ఎస్ఐకి, అది కూడా సిగ్గులేదు. ఉత్తమ్ కుమార్ నువ్వు ఆలోచన చేయి, ఎందుకు పోతున్నావా సివిల్ తగాదాలు మీరు?